చైర్మన్ నగేష్ గారు కూడా స్వాగతం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత సిడబ్ల్యూ కర్నూలు బ్రాంచ్ నాయకులు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు సన్మాన కార్యక్రమం ఉంటుంది. మొట్టమొదటిగా మహబూబ్ నగర్ బ్రాంచ్ తరఫున అందరు నాయకులు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ యాక్చువల్గా
చేసుకుంటూ పోతే
92 నేను ట్రాలీమెన్. 2016 డిసెంబర్ 25కు నాకు ముకదంగా ట్రాక్ నుంచి ముకదం ఇచ్చారు. నేను 96 నవంబర్ 2వ తారీఖున నాకు అసిస్టెంట్ సెక్రటరీ రాజగోపాల్ సార్ గారు ఇచ్చారు సంఘ్లో. అప్పటి నుంచి నేను బాలస్వామి సారు నా ఇంట్లో ఉండి బాలస్వామి సార్ ఏమున్నా బాలస్వామి సార్ పనిచేసేవాను. కాబట్టి నాకు ఎక్కువ మాట్లాడడానికి రాదు. నన్ను అందరికీ క్షమించాలని కోరుతున్నాను సార్.
ఇది
South Central Employees Sangh! Zindabad! South Central Employees Sangh!
జిందాబాద్!
సార్, మీరిద్దరు కొంచెం.
రాము. ఈయన కూడా శ్రీనికి ఇంకొక తమ్ముడు, చిన్న తమ్ముడు.
అన్న, ఇక్కడ చూడండి.
అన్న, నాగేష్ అన్న. Okay, right.
ఏడ దింపనికి దాన్ని ఇట్లా ఉంటే ఎట్లా చేస్తారు? మంచిగా ఉండాలి కదా, దగ్గర ఉండి జర దూరం ఉండి మంచి. రైట్.
ఈరోజు South Central Railway Employees Sangh Mahabubnagar branch chairman Shri Srinivasulu గారి యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్కి మేము హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ రావడం జరిగింది. ఈ యొక్క సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్లో హైదరాబాద్ డివిజన్లో ఉన్నటువంటి 13 బ్రాంచుల్లో మహబూబ్ నగర్ బ్రాంచ్ చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి బ్రాంచ్. ఈ బ్రాంచ్కి ఆయన చైర్మన్గా వ్యవహరిస్తూ రైల్వేలో దాదాపుగా 33 సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ చేసి ఈనాడు మెడికల్ డీకేటగరైజేషన్ ద్వారా స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్నారు. అనారోగ్య కారణాల చేత ఆయనను డీకేటగరైజ్ చేశారు. దాంట్లో భాగంగానే ఆయన స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకున్నారు. వారి యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్కి మేము ఇక్కడ రావడం జరిగింది. నిజంగా శ్రీనివాసు గారు గత 10-15 సంవత్సరాలుగా సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్కి ఆయన చేసినటువంటి సేవలను గుర్తించుకొని వారిని ఈరోజు మేము ఇక్కడ కొన్ని వందల మంది రైల్వే కార్మికుల సమక్షంలో, వారి యొక్క కుటుంబం సభ్యుల యొక్క సమక్షంలో వారి యొక్క సన్మాన కార్యక్రమాన్ని చేశాం. వారు చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ఎంతోమంది రైల్వే ఉద్యోగులకి వారికి ట్రాన్స్ఫర్స్ వచ్చినప్పుడు కానీ, లేదా కంపాషనేట్ అపాయింట్మెంట్ ద్వారా ఉద్యోగాలు ఇప్పించడంలో కానీ, లేదా ప్రమోషన్లు ఇప్పించడంలో కానీ, అదే రకంగా కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ఎన్నికల్లో గత 5 సార్లుగా ఓటమి ఎరగకుండా ఈరోజు గెలుస్తూనే వచ్చి ఇక్కడ మహబూబ్ నగర్ జ్యూరిస్డిక్షన్లో పనిచేస్తున్నటువంటి ఎందరో రైల్వే కార్మికులకు ఒక సిసిఎస్ డెలిగేట్గా కూడా వారు విశిష్ట సేవలు అందించారు. నిజంగా వారి యొక్క retirement South Central Railway Employees సంఘకు తీరని లోటు అని కూడా మేము తెలియజేసుకుంటూ వారి యొక్క శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి తులతూగాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Mahabubnagar branch chairman Shri Srinivasulu గారు రిటైర్మెంట్ సందర్భంగా మేమందరం కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. సో ఆయన యొక్క సేవలు బ్రాంచ్కి అందించినవి చాలా విశిష్టమైన సేవలు ఆయన అందించారు. ఆయన తన యొక్క ఈ యొక్క చైర్మన్ టెన్యూర్లో ఆయన చాలా ఎన్నికలని ఫేస్ చేయడం జరిగింది. ఆయన యొక్క ప్రతి ఒక్క ఎన్నికల్లో ఆయన గెలవడం జరిగింది. ఆయనతో పాటు ఆయన ప్రతిష్ట పెరగడమే కాకుండా అదేవిధంగా సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ యొక్క ప్రతిష్టను పెంచే విషయంలో కూడా ఆయన ముందుండి ఈ యొక్క బ్రాంచ్ని చాలా ఎఫెక్టివ్గా నడిపించారు. సో ఆయనని మళ్ళీ ఈ యొక్క మీ యొక్క ద్వారా, మీ మీడియా ద్వారా, ప్రతి ఒక్క కార్యకర్త ద్వారా ఆయన కోరేది ఏమంటే ఆయన యొక్క సర్వీసెస్ని, ఆయన యొక్క సేవల్ని రిటైర్ అయిన తర్వాత కూడా ఈ యొక్క ఎంప్లాయీస్ గురించి అదేవిధంగా సంఘి కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి దేవుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని కోరేది ఏమంటే ఆయనకి వాళ్ళ యొక్క పిల్లలకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. జై హింద్, జై ఎస్ఆర్ సంఘ్.
ఈనాడు మన ఎంప్లాయీస్ సంఘ్ బ్రాంచ్ చైర్మన్ అయినటువంటి శ్రీనివాస్ గారి యొక్క స్వచ్ఛంద పదవీ విరమణ కార్యక్రమానికి విచ్చేసిన మన కేంద్ర నాయకులు, అతని సేవలను గుర్తిస్తూ మన కేంద్ర అధిష్టాన వర్గం అతని యొక్క సర్వీసుని ఇంకా కూడా కొనసాగించాలని ఇక్కడికి వచ్చేసి వారి కుటుంబ సభ్యులతో పాటు తోటి కార్మికులకు అందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని నింపడానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ఈ బ్రాంచ్ తరఫున నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా శ్రీనివాస్ గారు ఒక రైల్వేలో ఒక కార్మికుడు అయినంత మాత్రాన కూడా కాకుండా, నాయకునిగా కాకుండా తోటి ఉద్యోగునికి ఎలాంటిది ఆపద వచ్చినా నేనున్నాను, ముందుండి నడిపిస్తాను అనే ఉద్దేశం మీద తక్షణమే స్పందించి అతని యొక్క అన్యాయానికి ఆ సమస్యను సొల్యూషన్ చేసే విధంగా ముందుకు తీసుకుపోయాడు. కనుక అతని సేవలను ప్రతి ఒక్క కార్మికుడు కూడా గుండెలో పెట్టుకుని ఈనాడు ఇంతమంది వేదిక మీద హాజరైన సందర్భం కూడా మీరు అందరూ గమనిస్తున్నారు. అతను మున్ముందు కూడా ఇలాంటి సేవలను గమనిస్తూ డాక్టర్ రాఘవయ్య గారి ఎంప్లాయీ సంఘ సేవలను కూడా ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ అతని ఆయు ఆరోగ్యాలు కూడా నిండు నూరేళ్ళు ప్రశాంతంగా బతకాలని కోరుకుంటున్నాను.